Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ములుగు మండలంలోని ఇంచర్ల ఎంఆర్ గార్డెన్లో జరిగిన ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల సన్నాహక సమావేశం కాంగ్రెస్ పార్టీ ములుగు జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్ అధ్యక్షతన నిర్వహించగా, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క, పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న ఈ సందర్భంగా మాట్లాడుతూ, సోనియా గాంధీ, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా గుర్తించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ, ప్రశ్నించే గొంతు పట్టభద్రులకు ఆత్మ బంధువు తీన్మార్ మల్లన్న అని, గత పదేళ్ల నుంచి ఆనాటి దొరల పాలన సాగించిన కేసీఆర్పై, పదేళ్ల బీఆర్ఎస్ పాలనపై తీన్మార్ మల్లన్న తన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు ప్రజలను మేల్కొల్పి ప్రజల పక్షాన కొట్లాడిన మల్లన్నపై ఆనాటి కేసీఆర్ ప్రభుత్వం మల్లన్నపై కక్షగట్టి జైలుకు పంపిందని, ప్రజల పక్షాన నిలిచి మల్లన్నకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి పట్టభద్రులు ఆశీర్వదించాలని, కేటీఆర్కు అధికారం పోయిన అహం తగ్గేలేదని, ప్రజాపాలన అందిస్తున్న ప్రభుత్వంపై కారు కూతలు కూస్తున్నాడు అని, రాబోయే పట్టభద్రుల ఎన్నికల్లో బీఆర్ఎస్కు ప్రజలే బుద్ధి చెబుతారని మంత్రి సీతక్క అన్నారు. కేటీఆర్ తనపై కావాలని సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నాడని, ఆయన ఎన్ని జిమ్మిక్కులు చేసినా ప్రజలు నమ్మడం లేదన్నారు. తనకు ఓటు వేస్తే ప్రతి కార్యకర్తలు తలెత్తుకునేలా పని చేస్తానని మల్లన్న పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కేంద్ర మంత్రి, ఎంపీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ కూచన రవళిరెడ్డి, డాక్టర్ పులి అనిల్తో పాటు రాష్ట్ర, జిల్లా, బ్లాక్, మండల, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గొంతు ఆపకుండా జనం కోసం కొట్లాడుతున్నాడు. అందుకనే ఈ దొర దురహంకారం ఈ రకంగా జైలు పంపిందని కూడా మాకు అర్థమైంది. ఈ రోజు మరి అదే కొన్ని వ్యక్తులను పెట్టుకొని లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా ఇవాళ నా గురించి కూడా మీకు తెలుసు. ఎలక్షన్ల ముందు మరి పది సంవత్సరాలు టీఆర్ఎస్ ఇక్కడ దేశం రాష్ట్రంలో అధికారంలో ఉంది. మరి గత ఐదేళ్ళు మన ఎమ్మెల్యే ఉన్నాం. ఏ రోజు కూడా మరి వాళ్ళే అధికారంలో ఉన్నారు కదా, ఎక్కడన్నా ఒక తప్పన్నా మాట్లా మాట్లాడారా చూపించిరా నేను అడుగుతున్నా. ఎన్నికలు ఎప్పుడైతే మొదలైనాయో ఆ రోజు నుంచి సేమ్ ఈ రోజు ఎట్లయితే దుష్ప్రచారాలు చేస్తున్నారో ఆ ఎలక్షన్లకు ముందు రోజు నుంచి మనం కరోనాలో పడ్డ కష్టం, మనం వరదలలో ప్రజలకు సేవ చేస్తే ఇవన్నీ అంటే నటనంట. అరే దుర్మార్గులారా, దొంగలారా, దోపిడీదారులారా, రండిలో మేము చేసినామా లేదా సర్వీస్ ఆ రోజు నేను అడుగుతున్నా. ఆ రోజు కూడా నన్ను ఓడించాలని వందల కోట్లు పెట్టి ప్రశ్నించే గొంతులు ఉండొద్దు, ప్రజల కోసం పనిచేసే వ్యక్తులు ఉండొద్దు, ఉంటే వాళ్ళే ఉండాలి, వాళ్ళ కుటుంబాలే ఉండాలి, వాళ్ళ చెంచగాలే ఉండాలి తప్ప వేరే వాళ్ళు ఉండొద్దని మమ్మల్ని రకరకాలుగా ఎన్నికల ముందు ఇబ్బందులు పెట్టినటువంటి నాయకులు ఈ కేటీఆర్, కేసీఆర్ వాళ్ళ పార్టీ. ఈ రోజు మళ్ళీ ఒక బీసీ బిడ్డ, ఒక అట్టడుగు వర్గాల బిడ్డ, ఒక అన్ని వర్గాల యొక్క ప్రతినిధిగా తన గొంతు వినిపిస్తే ఈ రోజు ఆయనను కూడా మరి రకరకాలుగా మాట్లాడుతున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ అర్థం చేసుకోవాలి. తప్పుడు ప్రచారాలు చేసే వాళ్ళను ఖచ్చితంగా ఇంతకుముందు అశోక్ ఎట్లయితే చెప్పిండో అది ఖచ్చితంగా మన కార్యకర్తలు కూడా ఎక్కడికక్కడ ఉండి వాళ్ళ మెడలు వంచాల్సిన అవసరం ఉంది. నేను మంత్రి అయిన తెల్లా నుంచే చరిత్రలో డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో మరి సమ్మక్క సారక్క జాతి బిడ్డలుగా ఫస్ట్ టైం ఒక మహిళకు ఇక్కడ ఆదివాసీ నుంచి మంత్రిగా అవకాశం వచ్చింది. కోయ జాతి నుంచి ఒక జనరల్ శాఖలకు మంత్రిగా వ్యవహరిస్తున్న తట్టుకోలేకపోతున్నారు. వాళ్ళ దురహంకారం తట్టుకోలేక ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. నిజంగా చాలా బాధపడుతున్నాం. అరే ఇంత పని చేసి ప్రజలలో ఉన్నా కూడా దుర్మార్గంగా ఈ సంకలు గుద్దుకుంటున్నారు. కాబట్టి ప్రజలు, కార్యకర్తలు అలాంటి వాటిని ఎక్కడికక్కడ తిప్పికొట్టాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మల్లన్న విషయానికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ ఒకటే, ఇంతకుముందు ఎన్నికలలో యూత్, ఉద్యోగులు, నిరుద్యోగులు వాళ్ళ తల్లిదండ్రులను ఒప్పించి మెప్పించి కాంగ్రెస్ పార్టీకి ఓటేయించారు. కానీ ఓటేసినాక కూడా కాంగ్రెస్ పార్టీ ఇవాళ బడ్జెట్ చక్కగా లేకున్నా మరి ఇచ్చినటువంటి ప్రతి హామీని నిలబెట్టుకుంటున్నాం. ఇవాళ వర్షం పడి మొలకలు వస్తే ధాన్యం కొంటున్నాం. ఇవాళ మీరు పేపర్లలో చూడండి, టీఆర్ఎస్ బీజేపీ నాయకులు పోయి పరామర్శించి ఎక్కడ సంచులలో మూటలు కట్టినాక పోయి మొలకలు వచ్చినాయి అంటున్నారు. అరే మొలకలు వచ్చినాయి కూడా మేము కొంటున్నాం కదా, వాళ్ళు సంచులు కట్టిరంటేనే అమ్మడానికి, అమ్ముకోవడానికి రెడీగా పెట్టినటువంటి ధాన్యాన్ని ఆల్రెడీ కొంటూనే ఉన్నారు. ఒకే రోజు అందరి కొనగలుగుతామా? కానీ వీళ్ళ ప్రభుత్వంలో కొనలేక ఇవాళ మరి ప్రతి చోట ప్రతి ఒక్కరు సన్న బియ్యం అడుగుతున్నారు. సన్న బియ్యాన్ని కూడా ప్రోత్సహించాలని మొదటి విడతగా సన్న బియ్యాన్ని ప్రోత్సహించడం కోసం బోనస్ ప్రకటించాం. మనం దొడ్డు బియ్యం ఎక్కడ అద్దంలే, వాళ్ళ లెక్క వరేస్తే ఊరి అని ఎక్కడ అనలే. దుర్మార్గంగా దుష్ప్రచారాలు చేస్తారు. వాళ్ళు మనుషులు అయితేనేమో వాస్తవాల మీద మాట్లాడతారు, మనుషులు కాదు యంత్రాలు. ఇవాళ మనం దొడ్డు బియ్యం ఎక్కడ అనలే, వద్దు అనలే, దొడ్డు బియ్యానికి కూడా ఉంటది. కానీ ఇప్పుడు అవసరం. ఇవాళ అంగన్వాడీ సెంటర్లలో కానీ, మరి హాస్టళ్లలో కానీ, రేషన్ కార్డు మీద కానీ ప్రతి ఒక్కరు సన్న బియ్యం. మన ఊళ్ళలో పోతే చూస్తేనేమో బియ్యం సన్నగా కనబడుతున్నాయి, వండితే ఎట్లున్నది?
ముతక ముతక ఉన్నాయి ఈ టిఆర్ఎస్ పాలనలో. అందుకనే రేవంత్ రెడ్డి గారు ఆలోచించి సన్న బియ్యాన్ని కూడా పండించాలి, ప్రోత్సహించడం కోసం ఫస్ట్ మన గ్యారంటీలో వాళ్లకు వర్తింపజేద్దామని మాట్లాడితే దాన్ని కూడా ఏదో డ్రామా చేసే ప్రయత్నం చేశారు. కానీ రైతులకు అర్థమైంది, సన్న బియ్యమైనా దొడ్డు బియ్యమైనా ప్రభుత్వం కొంటది, కానీ ప్రోత్సహించడం కోసం ప్రోత్సహించి మరి ఇది అవసరం ఉంది కాబట్టి ఫస్ట్ మన గ్యారంటీని దానికి వర్తింపజేయడం జరుగుతుంది. దీన్ని మాట్లాడితే కూడా ఇవాళ తప్పుడు ప్రచారాలు చేస్తా ఉన్నారు. ఇక్కడ ఈ రోజు మనందరికీ మల్లన్న కాంగ్రెస్ పార్టీ తరఫున, అదే విధంగా వామపక్షాల తరఫున మరి వారికి సంపూర్ణ మద్దతు ఇచ్చి ఎమ్మెల్సీగా నిలబెట్టినందుకు మన అధిష్టానానికి మరి మిత్రపక్షాలకు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ప్రశ్నించే గొంతుకలంటే టిఆర్ఎస్ నాయకులకు భయం. అందుకనే ఎక్కడ ప్రశ్నించే గొంతుకలుంటే వాళ్ళ మీద వాళ్ళ యొక్క పెంపుడు మనుషులను పెట్టుకొని విచ్చలవిడిగా దుష్ప్రచారాలు చేయడం. గతంలో చూస్తే మన జిల్ మన రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారిని కూడా ఈ రోజు ఎట్లయితే మల్లన్న రేపు గెలవబోతున్నాడని తెలిసి మరి ఎట్లయితే మాట్లాడుతున్నారో బ్లాక్ మెయిలర్ అని, ఇంకోటని ఇంకోటని, అయ్యా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు మీకంటే ఈ దేశంలో బ్లాక్ మెయిలర్ ఎవరున్నారని నేను అడుగుతున్నా. అబద్ధాలలో కూడా అతిపెద్ద అవార్డు రావాలంటే మీకే రావాలి. బ్లాక్ మెయిల్ చేయడంలో కూడా ఈ రాష్ట్రంలో ఈ దేశంలో మీకే ఇవ్వాలి బ్లాక్ మెయిలర్స్ గా అవార్డు. కాబట్టి ఏ ఎక్కడ కూడా మనం చూసినాం, మరి ఆ రోజు రేవంత్ రెడ్డిని కూడా రెండు సార్లు జైల్లో పెట్టి ఇబ్బందులు పెడితే ఈ రోజు ఈ రాష్ట్రానికి సీఎం అయి ప్రజాపాలన, ప్రజారంజక పాలన అందిస్తుంటే సహించలేక సహించలేక తప్పుడు వార్తలు తీసుకొచ్చి మన పార్టీ మీద వేసి ప్రభుత్వాన్ని బదనాం చేస్తున్నటువంటి పరిస్థితి. అదే కాకుండా ఆ రోజు కూడా మల్లన్న మీద కేసు పెట్టి జైలుకి వెళ్ళి పంపిర్రు. అప్పుడు కూడా ఇవే కూతలు కూసిర్రు. నేను వాస్తవానికి ఇంటికి వెళ్ళిన, నిజంగా ఈయన మీద ఇంత దుర్మార్గంగా చేస్తున్నారు, ధైర్యంగా భయపడకుండా ప్రతిదీ ఉన్నది ఉన్నట్టుగా ప్రజల కోసం మాట్లాడుతుంటే మరి చర్చలో పిలిస్తే ఎప్పుడు రాకపోయిన వాళ్ళు. కానీ ఈ రోజు మరి విచ్చలవిడిగా మాట్లాడుతున్నారు, జైలు పంపిండ్రు, వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏందని వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ భార్య, వాళ్ళ తల్లి, మరి వికలాంగురాలైనటువంటి చిన్న పిల్ల, పాప, బిడ్డ, వాళ్ళ